సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ నియోజకవర్గం కోహిల్ మండలం బడంపేట గ్రామంలో శ్రీ రాజన్న స్వామి, శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవాలయ జాతర మహోత్సవం. స్వామివారికి రుద్రాభిషేకం, అమ్మవారికి కుంకుమార్చన, గంగ పూజ, స్వస్తి పుణ్యం, అంకురార్పణ నిర్వహించినట్లు ప్రధాన అర్చకులు జగదీశ్వర్ స్వామి తెలిపారు. శ్రీ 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 శివయోగి శివాచార్య మహాస్వామి ధ్వజారోహణం, శిఖర పూజ నిర్వహించారు. జాతర ప్రతి ఒక్కరూ భక్తులు భక్తి శ్రద్ధలతో సద్వినియోగం చేసుకుని స్వామివారిని దర్శించుకున్నారు. ఆలయ ఈవో శివరుద్రప్ప మాట్లాడుతూ జాతరకు వచ్చే భక్తులకి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఆరోగ్య శిబిరాలు, పోలీస్ సిబ్బందిచే బందోబస్తు ఏర్పాటు చేశామన్నారు. అదేవిధంగా భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొని జాతరను విజయవంతం చేయాలని కోరారు.
ఆరోహణ కార్యక్రమం చేసుకుంటూ ప్రారంభించి రేపు ఉదయాన్నే ఐదు గంటలకు అగ్నిగుండము, ఎల్లుండి సాయ సాయంత్రం మధ్యాహ్నము రెండు గంటలకు పార్వ భద్రకాళి సమేత వీరభద్రస్వామి కళ్యాణము, రాత్రి ఎనిమిది గంటలకు ఎల్లుండి పదహారు నాడు భవ్య రథోత్సవం ఉంటుంది. కాబట్టి సమస్త సద్భక్తులందరూ విచ్చేసి భద్రకాళి సమేత రాచన్న స్వామి యొక్క కృపకు పాత్ర కావాలని అందరికీ కూడా ఈ కార్యక్రమం ఉద్దేశించి అందరికీ కూడా శుభావాన్ని పలుకు చేస్తున్నాము. ఈ కార్యక్రమాన్ని కూడా అందరూ కమిటీ కానీ సద్భక్తులందరూ కూడా కానీ అర్చకులు అందరూ సమ్ముఖం లోపల కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా సవినయంగా అందరూ కూడా విచ్చేసి గురువు కానీ భక్తుల యొక్క సందేశాన్ని ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కార్యక్రమానికి సేవ సమర్పించుకోవాలని రాచయ్య స్వామి సదాకాలంలో భక్తులకు కూడా ఇదే రీతిగా ఆయుష్ ఆరోగ్యం ఇచ్చి కాపాడాలని శుభం భూయాత్.
ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు మహా రాచన్న స్వామి యొక్క జాతర ఉత్సవాలు అత్యంత వైభవంగా జరుగుటకు స్వామి ఆశీర్వాదం ఉండవాలని, అదేవిధంగా భక్తులు కూడా అందరూ సహకారం చేయాలి, ఉత్సవ కమిటీ వాళ్ళు కూడా సహకారం చేయాలి.
అధిక సంఖ్యలో పాల్గొ.
ఈరోజు ఉదయం నుంచి అంకురార్పణ, ధ్వజారోహణ కార్యక్రమం పూర్తయింది స్వామివారి ఆధ్వర్యంలో. రేపు ఉదయం పదిహేను తారీఖు రోజు అగ్నిగుండ ప్రవేశం ఉంటుంది. అదే పదహారు తారీఖు శనివారం రోజు స్వామివారి యొక్క కళ్యాణం మరియు రథోత్సవం అత్యంత వైభవంగా జరపబడును. కావున ఇటు కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని దిగ్విజయం చేసి స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా మనవి.